మీ అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good afternoon. మేమైతే ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్తున్నామండి పెళ్ళికి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఊరికి చూడేసేయండి, ఖమ్మం చూసేయండి. మా ఊరు సెలయేరు, మా ఊరు సిటీ అండి ఖమ్మం. ఖమ్మం మీది ఖమ్మమా, మీది ఖమ్మమా అని అడిగారుగా, మాది ఖమ్మం. జామ్ జామ్ అనుకుంటూ హైదరాబాద్ వచ్చేస్తున్నామండి. మొన్న ఆరో తారీఖు, ఎప్పుడు ఎనిమిదో తారీఖు ఓపెనింగ్ ఖమ్మంలో కూడా లలిత జ్యువెలరీ పెట్టారు. ముకుంద జ్యువెలరీ ఉంది, సుహాన్ ఉంది, ఇంకా తనిష్క, అన్ని రకాల బంగారు షాపులు, బట్టల షాపులు, లెవెల్ యాప్లు ఊరికే రావండి, కష్టపడితేనే వస్తాయి. మా లలిత అన్నయ్య గారు చెప్తూ ఉంటారు కదా, డబ్బులు ఊరికే రావు. జాయల్ కాస్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ టోల్ గేట్ దగ్గరకు వచ్చేసాం అప్పుడే. వన్ ఫార్టీ ఉందండి ఇంకా హైదరాబాద్. ఇక్కడైతే ఆగామన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు, వీళ్ళ బాబు పిల్లలు కూడా మా ఇంట్లో ఉండి చదువుకున్నారనమాట. యూఎస్లో సెటిల్ అయిపోయారు. అనుకోకుండా ఇక్కడ కలిసాం మేము. ఇక్కడికి వచ్చేసి సమోసా అండ్ కర్రీ పఫ్ తింటున్నాము. స్నాక్స్ టైం అనమాట ఈవినింగ్. ఇంకా నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి.
మళ్ళీ వస్తా, కలుస్తాం.
ఓకే, బాగుంది కర్రీ పఫ్ అయితే, ఎక్కడ తినేదే కదా అలానే ఉంది. సమోసా అయితే చాలా చాలా బాగుంది. చిన్నపట్నం ఫిల్టర్ కాఫీ అంట.
Sweet corn samosa with coffee, Chinnapatnam coffee, sweet corn coffee.
అన్నా డెబ్బై మూడు.
కాఫీ నిజంగా బాగుంది.
మీకు సెవెంటీ వన్నా?
ఎవరైనా ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో చిన్నపట్నం ఫిల్టర్ కాఫీ దగ్గర సమోసా బాగుంది.
మీరేదో ఫిఫ్టీ సిక్స్టీ లాగా ఉన్నారుగా. ఆ, ఆ,
కర్రీపప్పు ఎక్కడైనా ఒకటే టేస్ట్. సమోసా అయితే స్వీట్ కార్న్ సమోసా సూపర్ ఉంది. కాఫీ కూడా చాలా చాలా బాగుంది.
ఆ, సత్యం గారు పైన సొంత పైన నాన్న అన్న.
ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఉంది. ఇక్కడ నుంచి స్నాక్స్ ఐటమ్ అయిపోయింది. ఇంకా చిన్నగా వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఇంకా బయలుదేరి వెళ్ళాలన్నమాట. పెళ్లి వారింటికి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి మా పాపని కలవాలి. మా పిల్లలు ఉన్నారు అక్కడ. ఇంకో టోల్ సెకండ్ టోల్ గేట్ దగ్గరకు వచ్చాము. పొద్దున ఎప్పుడో బయలుదేరితే ఇప్పుడు వచ్చామండి. ఆక్కుంటూ ఆక్కుంటూ సెకండ్ టోల్ గేట్ ఏడింటికి పాతకు ఏడింటికి సెకండ్ టోల్ ప్లాజా దాటామన్నమాట. రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి. హైదరాబాద్, హలో హైదరాబాద్. తాటి బెల్లం కాఫీ అంట, కాఫీ టీ అంట. రామోజీ ఫిలిం సిటీ దగ్గరున్నామండి. చూసారా,
అదే నేను కనపడ కనపడలేదు.
ట్రాఫిక్లో పావు గంట అరగంట ఆగుతా వెళ్తున్నామండి. ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఫుల్ అంటే ఫుల్. ఒక చోట అయితే పావు గంట ఆగాము, ఇంకా వెళ్ళనే లేదు, వెళ్తూ ఉన్నాము. ఇదే ఇక్కడ స్వీట్ బాగుంటుందండి, కళాకండ.
పుల్లారెడ్డి స్వీట్స్ ఇదేనండి, పుల్లారెడ్డి స్వీట్స్ షాపు.
దిల్సుఖ్నగర్ స్టాప్ అనుకుంటుంది. నువ్వు అంటే తప్పు, నువ్వు అంటే తప్పు.
దిల్సుఖ్నగర్ సాయిబాబా వెళ్ళే రూట్ అన్నమాట అది.